నేనున్నానని ఓటమితో గెలుపే చెప్పెను, నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నేనున్నానని నీకేం కాదని. ఆ ఆ, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని. డియర్ ఫ్రెండ్స్, నేను అంత బాగా పాడానో లేదో, కానీ నాకు చాలా ఇష్టమైన పాట ఫ్రెండ్స్ ఇది. ఎస్, నేనున్నాను సినిమా నుండి చాలా మంచి సాంగ్, నాకు చాలా ఇష్టమైన సాంగ్. ఈ సాంగ్ మనం మనసు పెట్టి విన్నట్టయితే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎస్, ఒక చీకటితో ఒక వెలుగు చెప్తుందంట, ఏం భయపడకు, నేనున్నాను, నేను నీతో ఉన్నాను, నేను రేపు పొద్దున్నే వచ్చేస్తాను అని. ఎస్, అలాగని ఇంకొకటి, ఒక ఓటమితో గెలుపు చెప్తుందంట, ఒక గెలుపుతో ఓటమి చెప్తుందట. పర్వాలేదు, ఈసారి ఓడిపోయినా రేపు నువ్వు తప్పక గెలుస్తావు అని ఓటమి చెప్తుందంట. గెలుపు అనేటువంటిది ఓటమికి సర్ది చెప్తుందంట. డియర్ ఫ్రెండ్స్, అవును, ఎస్, నేనున్నాను, నీకేం కాదు, నేనున్నాను, నీ రాతని మార్చేస్తాను అని. ఎస్, ప్రతి ఒక్కరూ ఎక్కడైతే మన అవసరం ఉంటుందో అక్కడ నేనున్నాను అంటూ ముందుకు వెళ్ళాలి. మన అవసరం ఎంత వరకైతే ఉందో, ఎక్కడైతే ఉందో అక్కడ మనం ఎంతైతే చేయాలో అంత ఖచ్చితంగా చెయ్యాలి ఫ్రెండ్స్. ఎస్, చేసిన వాళ్ళని ఖచ్చితంగా మనము గుర్తించకపోయినా పర్వాలేదు. ఎస్, వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం వాళ్ళు చేస్తూ ఉంటారు, కానీ ఇబ్బంది పెట్టకూడదు, క్రిటిసైజ్ చేయకూడదు my dear friends. Yes, నువ్వేం చేసావు అన్నట్టు మాట్లాడితే చాలా బాధగా అనిపిస్తుంది. ఎస్, కొన్ని ఎగ్జాంపుల్ చూద్దామా? ఓకే, పర్వాలేదు. ఎక్కడ కూడా మనము ఎవరైతే నా అని అనుకొని మనం చేసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ఏదైనా అన్నా పర్వాలేదు, వాళ్ళు తెలుసుకోలేకపోయారని వదిలేసేయాలి, కానీ బాధపడకూడదు ఫ్రెండ్స్. ఎస్, ఈ సాంగ్లో ఉన్నటువంటిది నేను నేర్చుకున్నది అదే ఫ్రెండ్స్. ఎక్కడైతే మన అవసరం ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్కడెక్కడో మంచి చేయడానికి చూస్తూ ఉంటాం. అదేదో మనకు అందుబాటులో ఉన్నటువంటి, I mean మన ఫ్యామిలీ మెంబర్స్, మన చుట్టుపక్కల ఎవరైనా, ఎస్, మనం ఎంతో చెయ్యాలి అని ఎవరైనా ఆలోచించినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ నీడ్ ఉంటుంది అనమాట, అప్పుడు చేయండి. ఎస్, మీ స్ట్రీట్లోనే ఎవరో ఒకరు మీ హెల్ప్ అవసరమైనటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చేసేయండి, అది చాలు. ఎక్కడికో వెళ్ళి ఏదో దేవుడికి అభిషేకం చేస్తే వచ్చేటటువంటి పుణ్యం డబల్ త్రిబుల్ మనకు వస్తుంది. ఎస్, అంతే కదా. మనము ఎప్పుడైతే మన యొక్క సహాయం, ఎస్, మానవ సేవయే మాధవ సేవ అనేటువంటిది ఎక్కడైతే మన అవసరం ఉందో, ఎక్కడైతే మన సహాయం కావాలో అక్కడ ఖచ్చితంగా చేసి తీరాలి ఫ్రెండ్స్. ఎస్, ఎవరైతే చేస్తారో వాళ్ళని మనము పర్వాలేదు, వాళ్ళ సాటిస్ఫాక్షన్, వాళ్ళ పుణ్యము, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ అభిరుచులు దానికి తగినట్టుగా వాళ్ళు తిరిగి ఉండొచ్చు. బట్ వాళ్ళని మనం ఎక్కువగా మనము వాళ్ళని సరే మనము గుర్తించకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్, మనము మర్చిపోకుండా ఉంచుకోవాలి, గుర్తు పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. ఓకే, తను నాకు చాలా చేసింది అన్నట్టుగా మనసులో ఉన్నా చాలు. కనీసం ఏదైనా మూమెంట్ మీదకి వచ్చినా నువ్వేం చేసావు, నువ్వేం చేయలేదు అన్నట్టు మాట్లాడితే చాలా పెయిన్ఫుల్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకే, పర్వాలేదు. కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. మనం కొన్ని కొన్ని మూవీస్ చూస్తూ ఉంటాం. మన రియల్ మూవీస్ అంటే అదంతా యాక్టింగ్, కానీ ఒరిజినల్ లైఫ్లో మన ఫ్యామిలీలోనే మన ఫ్రెండ్స్లోనే ఖచ్చితంగా ఎవరో ఒకరి ద్వారా మనం చూస్తూ ఉంటాం. ఏంటి, ఒక మూవీ ఉంది, అందులో ఒక గృహిణి, ఆమెకు పెద్ద జబ్బు వచ్చింది, చనిపోయేటువంటి స్టేజ్లో ఉంది. అప్పుడు ఓకే, ఒక చిన్న మాట మధ్యలో, సారీ ఫర్ the disturbance. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఒక్క లైక్ చేసి నాకు కామెంట్ చేస్తారని, నాకు సపోర్ట్ చేస్తారని, వీడియో మొత్తం ఆపకుండా వాచింగ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you for watching. And ఎవరైతే ఆ గృహిణి ఉందో తనకు ఒక జబ్బు వచ్చింది, తను చనిపోయేటువంటి స్టేజ్లో ఉంది. అప్పుడు నేనంటే నా భర్తకి ప్రాణం, నేనంటే నా బిడ్డలకి ప్రాణం, నేను లేకపోతే వాళ్ళు ఉండలేరు అని భావించినటువంటి ఆ స్త్రీ ఏం చేస్తుందంటే రూడ్ బిహేవియర్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే నా మీద వాళ్ళకి అసహ్యం కలగాలి, ఇరిటేషన్ రావాలి, ఎస్ చి చావు ఇలా మారిపోయే కంటే చచ్చిపో అనేటువంటి స్టేజ్కి వాళ్ళని తీసుకొస్తుంది అనమాట. ఎందుకంటే నేను చచ్చిపోయిన తర్వాత వాళ్ళు నన్ను నా గురించి ఏడవకూడదు, నా బిడ్డలు, నేను లేకపోయినా బ్రతికేటువంటిది వాళ్ళకి నేర్పించాలి అని చెప్పేసి నాకు చేత కాదు, నేనెందుకు చేయాలి మీ పనులు అంటూ చేస్తూ ఉంటారు. ఎస్, కానీ ఆ క్రమంలో ఆ కుటుంబ సభ్యులు చాలా తిట్టేస్తూ ఉంటారు. తనకి పెద్దగా బాధ అనిపించదు, వదిలేస్తుంది. నేను కోరుకున్నదే ఇది, నా మీద ఇరిటేషన్ రావడానికి నేను ఇలా చేస్తున్నాను, పర్వాలేదు అమ్మయ్య నువ్వు ఎంత ఇరిటేట్ చేస్తే నాకు అంత మంచిది అని చెప్పేసి బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక మంచి కథ విన్నాను మొన్న. ఆ కథలో నుంచి ఒక చిన్న సిచ్యువేషన్, ఒక చిన్న సన్నివేశం మీకు పరిచయం చేస్తాను. అదేంటంటే ఒక ఆడపిల్ల అనమాట. వాళ్ళ ఇంట్లో నలుగురు ఆడపిల్లలు. నలుగురు ఆడపిల్లలలో ఈమె థర్డ్ డాటర్ అనమాట, మూడో అమ్మాయి అనమాట. ఈమె ఏం చేసిందంటే అసలు ఇద్దరు అక్కయ్యలు పెళ్లి చేశారు, ఇంకొక చెల్లి పెళ్ళికి ఉంది. ఈ అమ్మాయిని కూడా ఎంతో కొంత కట్నం ఇచ్చారు, ఇంకా కొంచెం తర్వాత ఇస్తానని చెప్పేసి ఆ పేరెంట్స్ ఒక అయ్య చేతిలో పెట్టేశారు. అంటే I mean పెళ్లి చేసేసారు, అత్తగారింటికి పంపించేశారు. పంపిస్తే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, ఈసారి నువ్వు పండక్కి వెళ్తే నిన్ను అక్కడే పెట్టేస్తా, మీ నాన్న మిగిలిన కట్నం ఉంటుంది కదా, ఇంకా కాస్త అంటే కొంచెం తర్వాత ఇస్తానని అన్నట్టు పే చేస్తానన్నట్టు చెప్తూ ఉంటారు కదా. అక్కడ మీ నాన్నగారు మీ అమ్మ నీకు మనకి ఇచ్చేటువంటి రిమైనింగ్ డౌరీ ఎంతైతే ఉందో అది పట్టుకొచ్చేదాకా నేను అక్కడే పెట్టేస్తా అన్నట్టు టార్చర్ చేస్తూ ఉంటారు పేరెంట్స్. అదే అబ్బాయి పేరెంట్స్ అంటే అత్తమామలు వాళ్ళ భర్త. అయితే అప్పుడు ఏం చేస్తా అంటే ప్రతి పండక్కి ఆమె అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఎస్కేప్ చేస్తూ ఉంటుంది. ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటూ ఉంటుంది. పర్వాలేదు నెక్స్ట్ పండక్కి వెళ్తా అది ఇది అని. అయ్యో కూతురు పండగకి రమ్మంటే రాదు, అసలు ఇంతవరకు పెళ్ళయి అది మళ్ళీ మరోసారి అంటారు కదండి, అప్పుడు వచ్చినటువంటిదే మళ్ళీ రాలేదు మన కూతురు అని చెప్పేసి వాళ్ళు ఎన్ని లెటర్స్ రాసినా ఎన్ని ఫోన్స్ చేసినా అసలు వాళ్ళకి రిప్లై ఇవ్వదన్నమాట. పైగా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వస్తే వాళ్ళని నాకేం తక్కువ, నేను ఇంత ఈ ఇంటికి నేను పెద్ద నా కోడల్ని, ఈ ఇంటికి నేను కోడల్ని, మీ అవసరం రాదు పోండి పోండి అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటుంది ఆ అమ్మాయి. అట్లా చేసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఏంటి ఇలా బిహేవ్ చేస్తుందని అత్త మామ భర్త వాళ్ళు అనుకుంటారు. కానీ వాళ్ళకి ఆమె ఇన్నర్ ఫీలింగ్ తెలియదు అనమాట. తెలియకపోయినా పెద్ద పర్వాలేదు, వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని కొంచెం కర్కశంగా బిహేవ్ చేసి బయటికి నెట్టేస్తుంది. వాళ్ళు ఏదో తన కోసం కూతురు కోసం ఏదో తీసుకొస్తే కూడా ఇసిరి కొట్టేస్తుంది అనమాట. మళ్ళీ ఏదో ఒక రోజు ఈ అమ్మాయి వాళ్ళ ఊరు నుంచి అక్కడికి వెళ్ళి మీ అమ్మాయి ప్రెగ్నెన్సీ అని చెప్తే కూడా ప్రెగ్నెంట్ అని తెలిస్తే తల్లిదండ్రులకి ఎట్లా ఉంటుందండి, వాళ్ళకు తోచినంత ఏదో స్వీట్స్ హాట్స్ అట్లా ప్రిపేర్ చేసుకొని వస్తే అవి కూడా రూడ్గా బిహేవ్ చేసి ఈసారి వస్తే అసలు నువ్వేంటి ఇలా బిహేవ్ చేస్తున్నావు, నేను ఇంత పెద్దింటికి కోడల్ని, మీ డబ్బులు మీరు అవసరం లేదు అన్నట్టు వాళ్ళని మాట్లాడుతున్నావు, మనకు వచ్చేటువంటి కట్నం నువ్వు పట్టుకురావాల్సిందే అన్నట్టు మాట్లాడితే కూడా ఎలా ఉంటుంది, కానీ తను ఏం చేయాలో అదే చేస్తూ ఉంటుంది అన్నమాట. అలా డియర్ ఫ్రెండ్స్, అక్కడ ఏం జరుగుతూ ఉంటుందంటే మళ్ళీ ఈ యొక్క అమ్మాయి ప్రెగ్నెన్సీ అని తెలియగానే స్వీట్స్ హాట్స్ పట్టుకొని వస్తే కొంచెం రూడ్గా బిహేవ్ చేసి వాళ్ళు తెచ్చినటువంటి స్వీట్స్ కూడా ఒక 2-3 డబ్బాలు అలా 2-3 క్యాన్లు పట్టుకొచ్చేస్తారు. ఒక క్యాన్ తీసి రోడ్ మీద విసిరి కొడుతుంది అనమాట. అయితే అలా అసలు అవసరం లేదు, మీరు ఇస్తా అన్న కట్నం ఇవ్వాలి కదా, ఇవ్వకపోతే ఎందుకు వచ్చారు మీరు నా ఇంటికి, అయినా మీరు ఇచ్చేటువంటి కట్నం మాకు అవసరం లేదు, మా ఆయన అసలు మీ దగ్గర తీసుకోడు అన్నట్టు రూడ్గా బిహేవ్ చేస్తుంది. ఇన్నర్గా ఆ అమ్మాయి ఎంత ఏడుస్తుంది అంటే ఆ అమ్మాయికే తెలుసు. ఎస్, ఆ కథ విన్నా నాకు కూడా తెలుసు. అలా అమ్మా నాన్నలు వాళ్ళకి ఇరిటేషన్ అవ్వాలి అంటే తన ఇంటికి రావద్దు, తనని పిలవద్దు, మా అమ్మ నాన్నలు ఇంకేంటి మా అక్కయ్యలు పెళ్ళి చేశారు, ఎంతో కొంత నా పెళ్ళి చేశారు, అప్పులు ఉన్నాయి, ఇంకో చెల్లుంది పెళ్ళికి అనే చెల్లి చదువుకుంటుంది, ఆడపిల్లలు ఉన్న ఫ్యామిలీ అంటే నాకు తెలుసు ఫ్రెండ్స్. అట్లా అయితే చాలా పెయిన్ఫుల్ అనిపించి అమ్మాయి అలా బిహేవ్ చేస్తుంది అనమాట. ఇంకా వెళ్ళి అమ్మా నాన్నలు సరే ఎంతైనా అమ్మా నాన్నలు అమ్మా నాన్నలే, ఎంతైనా కూడా మనం హర్ట్ చేసేటప్పుడు వాళ్ళు ఉత్తిగానే హర్ట్ అవుతారండి. మన ఇన్నర్ ఫీలింగ్ ఏంటి అని ఏ ఒక్కరికి తెలియదండి. చెప్తున్నా కదా, మనకు మన ఇన్నర్ ఫీలింగ్ మనకు తప్ప ఎవ్వరికీ తెలియదు. ఎస్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీచర్ ఉన్నారు. ఒక టీచరు చాలా కర్కశంగా ఇట్లా పట్టేసి కర్రతో చిన్న ఒక పచ్చ కర్ర తీసుకొని, పచ్చి కర్ర తీసుకొని ఇట్లా కొడతారు ఫ్రెండ్స్. ఇట్లా కొట్టేటప్పుడు వాళ్ళకి ఎంత పెయిన్ఫుల్ అనిపిస్తుందో నిజంగా ఫ్రెండ్స్. ఎవరికైతే ఈ ఫీలింగ్ ఉందో అవును అని కామెంట్ చేస్తారు, నాకు తెలుసు. అయితే ఎవరైతే ఒక పశువుని కూడా, I mean ఆవులు, ఎద్దులు మన ఇంటి ముందుకు వస్తూ ఉంటాయి కదండి, బఫెలోస్ అట్లా వస్తూ ఉంటాయి కదండి, వాటిని కూడా ఒక డాగు క్యాట్ ఏదో వస్తుంది, వాటిని కూడా మనం ఇష్టం వచ్చినట్టు ఇలా గట్టిగా కొట్టలేము, మనసు రాదు. ఎవరో ఎక్కడో జరిగి ఉండొచ్చు కానీ అందరికీ అది రాదనమాట. చూడండి my dear friends, అలాంటిది ఒక చిన్న పిల్లల్ని ఒక కర్ర తీసుకొని కొడుతున్నాము అంటే అది వాడి భవిష్యత్తు కోసం. ఇవాళ రెండేస్తేనే వాడు రేపు చదువుకొస్తాడు అనే ఉద్దేశంతో అలాంటి చెయ్యి మీద కొట్టడానికే ప్రాణం పోతుంది ఫ్రెండ్స్. ఇలా ఇలా ఎక్కడ పడితే అక్కడ ఎందుకు కొడతారు? కొట్టరు, ఎవరు కొట్టరు. ఏ మనసున్నటువంటి టీచర్ కూడా అలాంటి పనులు చెయ్యరు my dear friends. ఇంకొకటి ఏంటంటే మనం ఈ యొక్క కథ ద్వారా చెప్పాలనుకున్నది, ఎస్ 2-3 మాటలు ఏదైనా కర్కశంగా మాట్లాడితే మాట్లాడచ్చు, కానీ ఎవరిని ఉద్దేశించి వాళ్ళని హర్ట్ చేయాలని కాదు, వాళ్ళలో ఉన్నటువంటి మంచిని పెంపొందించాలని అంతే. My dear friends, మనం ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఎస్ ఎక్కడైనా నేను 2-3 హార్ష్గా మాట్లాడచ్చు, కానీ నా ఇన్నర్ ఫీలింగ్ నాకే తెలుసు. అండ్ నేను ఎక్కడైతే కష్టపడి పని చేశానో, I mean నా ఫ్యామిలీ మెంబర్స్కైనా సరే, నేను ఎక్కడైతే మీకోసం నేను ఎంతైతే అంకితం చేశానో, ఎంతైతే అంత డెడికేట్ చేశానో, ఎంత సాక్రిఫైస్ చేశానో అది నా మనసుకు తెలుసు. ఎస్, కానీ నా పై పై కోపాన్ని చూసి నేను ఫర్ ఎగ్జాంపుల్ నాకు రాదు, నవ్వుతూ మాట్లాడడం రాదు, అందుకని మీరంటే ఇష్టం లేనట్ట ఇష్టం. ఎస్, ఎవరండి 10 మందికి మంచి మాటలు చెప్పాలనుకునేటువంటి వాళ్ళు మంచి అనేది వాళ్ళ మనసులో ఉంటుందని మనకి తెలియదా? తెలుసుకున్న వాళ్ళకి నమస్తే. ఎస్, అలాగే కానీ అందరితో కలిసి ఉండడం చాలా చాలా ఇష్టం. మళ్ళీ ఇంకొకటి ఫ్రెండ్స్, కొంతమంది ఏమనుకుంటూ ఉంటారంటే, ఒక ఇంగ్లీష్ టీచర్ చెప్పారు my dear friends, పాపం తనకి ఇంగ్లీషే మాట్లాడాలని రిస్ట్రిక్షన్స్ అన్నమాట. రిస్ట్రిక్షన్స్ అయితే ఆ ఇంగ్లీషే మాట్లాడాలి అనేటువంటి ఉద్దేశంతో తను కో టీచర్స్ తోటి కాస్తంత తెలుగు మాట్లాడేటువంటి పరిస్థితులు అన్నమాట. అలా చాలా కష్టాలు ఉంటాయిలేండి ఇంగ్లీష్ డీల్ చేసేటటువంటి వాళ్ళకి. ఇంగ్లీష్ మాట్లాడితే అబ్బో ఇవ్వవచ్చు అన్నట్టు మాట్లాడతారు. ఇంకొంచెం దగ్గరగా మాట్లాడాలనుకున్నప్పుడు, ఇంకొంచెం ప్రేమతో మాట్లాడాలనుకున్నప్పుడు ఖచ్చితంగా తెలుగే ఎవరైనా ఎవరి మాతృభాష, ఫర్ ఎగ్జాంపుల్ గోండీస్ ఉంటారు, I mean Lambadi భాష మాట్లాడేటువంటి వాళ్ళు ఉంటారు, కోయ ఎరగల భాషలు ఉంటాయండి. అవన్నీ భాషల్ని నేను ట్రైబల్ ఏరియాస్లో ఒకలాంటి లాంగ్వేజెస్ మాట్లాడుతూ ఉంటారు. I know, I respect them. Yes, ఆయన వాళ్ళు ఇప్పుడు చూడండి, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళండి, ఎంత ఇంగ్లీష్ అయినా రానివ్వండి, ఎంత హిందీ ఎంత తెలుగు అయినా రానివ్వండి, వాళ్ళు వాళ్ళ ఇంట్లో మాట్లాడుకోవాలన్న మనసు విప్పి మాట్లాడుకోవాలని అనుకున్నప్పుడు వాళ్ళు ఎక్కడైనా ఉండండి, ఇద్దరు మనుషుల దగ్గరే వాళ్ళ వాళ్ళ ట్రైబల్ లాంగ్వేజ్లోనే మాట్లాడుతూ ఉంటారు. ఎస్, మనం కూడా తెలుగు కాబట్టి మనకు తెలుగు మాట్లాడేటువంటి సిచ్యువేషన్స్ ఎక్కువైతే ఎస్ స్టూడెంట్స్ వింటారు. ఆ ఇంగ్లీష్ మాట్లాడకపోతే ఎలా రిస్ట్రిక్షన్స్ కదా అని కాస్త తక్కువ మింగిల్ అయ్యి ఉండొచ్చు. కానీ ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్ చేశాను అండ్ రెస్పెక్ట్ చేశాను అని ఆ ఇంగ్లీష్ టీచర్ నాకు చెప్పమన్నారు. అండ్ ఇంకొకటి, కానీ ఎస్ ఎప్పుడైనా హార్ష్గా రెండు మాటలు మాట్లాడి ఉండొచ్చు, కానీ ఏదో మీలో ఉన్నటువంటి ఏదైనా మా పిల్లల బిడ్డలలో ఏదైనా కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే వాటిని అక్కడే స్ట్రక్ చేయాలి, మళ్ళీ చక్కగా పెంచాలి. ఎస్, నేను ఒక్కటే నమ్ముతాను, మొక్కగా ఉన్నప్పుడే మనం స్ట్రైట్గా పెంచడానికి ట్రై చేయాలి. అది పెద్ద మానయ్యాక వంకరగా పెరిగిందనుకో, తర్వాత స్ట్రైట్ చేయడం మన వల్ల కాదు. అందుకని ఆ చిన్న పిల్లల్లో ఏం బిల్డ్ చేయాలి, ఏది అణగదొక్కేయాలని ట్రై చేస్తూ ఉంటాను. డియర్ ఫ్రెండ్స్, నేనైతే అప్పుడప్పుడు చిన్న చిన్న గిఫ్ట్లు అంటే ఎస్ చేసిన పని ఎప్పుడు చెప్పుకోకూడదు అంటూ ఉంటారు కదా, ఏదైనా నేను ప్రతి ఒక్కరికి ఒక మంచి గిఫ్ట్ ఇచ్చాను. అదేంటంటే నా నాలెడ్జ్. ఎస్, అదే నేను పంచాను. అది పంచడానికే ట్రై చేశాను. అది నేర్చుకోకపోతే రెండు మూడు మాటలు అని ఉండొచ్చు. And okay, thank you. ఆ వీడియో చాలా లెంతీగా అవుతుంది. మొత్తం ఎవరు చూసారో హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఎస్, ఒక చిన్న ఎవరైతే అపార్థం చేసుకున్నారో నేను మీ మీద కోపడడం లేదు. ఖచ్చితంగా ఈ వీడియో చూశాక నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తూ, ఎస్, నాకున్నటువంటి రిస్ట్రిక్షన్స్ వల్ల నేను కొంచెం అలా ఉండి ఉండొచ్చు. కాకపోతే yes, I love all, thank you. And ఎవరైతే అర్థం చేసుకోలేదో అది నా దురదృష్టం అంతే. కానీ నేను మీకు ఎంత చేయాలో అంతే చేశాను. నేను మీకు ఎంత ఇవ్వాలో అంతకు డబల్ ఇచ్చాను. ఓకేనా? అది నా మనసుకు తెలుసు, నా మనసులో ఉన్నటువంటి ఆ భగవంతుడికి తెలుసు. ఓకేనా? Thanks for watching. Bye bye.